తెరును తెరును అరే బాలు, ఏంటి దీనికి పెట్టేస్తా?
ఎలా అందరూ ఐశ్వర్యరావు ఇంకా సిమ్రన్ ఇంకా చూస్తే పాపం ఇలాంటి వాళ్ళకి ఎవరు చూస్తారా? ఏ తనకు మాత్రం మనసు ఉండదా? చూడు, నేను అమ్మాయిని చూస్తుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో. ఏ
ఎంత గొప్ప మనసురా నీది.
చాలా లేట్ గా తెలుసుకున్నావు. ఒరే, అన్నం లేని వాళ్ళకి బ్రెడ్ ఇవ్వటమో, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి బ్లడ్ ఇవ్వటమో కాదురా, ఇలా అందంగా లేని అమ్మాయిలకి ఆనందాన్ని పంచివ్వడం కూడా పుణ్యమే.
You are really really so great రా.
ఏంట్రా రెండు రోజుల నుంచి చూస్తున్నాను, తెగ రెచ్చిపోతున్నావేంటి? నువ్వేమన్నా పెద్ద అరవింద్ స్వామిని అనుకుంటున్నావా? ఏయ్, ఇంకోసారి నా వైపు చూసావంటే నా బాయ్ ఫ్రెండ్ తో చెప్తాను, జాగ్రత్త. ప్రతి గొట్టంగాడు నా వైపు చూడమే. చిచి.
ఓ మంచి పని చేసేటప్పుడు ఇలాంటివన్నీ మామూలురా, పట్టించుకోకు.
బాలు, నీకోసం నా మనసు విప్పి లెటర్ రాశాను.
వద్దు సావిత్రి, నా మీద అనవసరంగా ఆశలు పెంచుకోకు. నేను ఈ జన్మలో లవ్ చేయదలుచుకోలేదు. రెహమాన్ అవుదాను వీళ్ళ ట్రూప్ లో జాయిన్ అయ్యాను. వీళ్ళు మ్యూజిక్ కొట్టారు, నేను సైట్ కొట్టాను. వీళ్ళు మ్యూజిక్ కి జనం చప్పట్లు కొడుతున్నారు, నేను వీళ్ళ ఇన్స్ట్రుమెంట్ల మీద ఉన్న డస్ట్ ని కొడుతున్నాను. This is enough for me.
Very good. అదే ఈ లెటర్ లో రాశాను, చదువుకో. ఈ దిబ్బమొహం గాడికి లవ్ ఒకటి తక్కువ.
పిల్లని అలా పొట్టిగా ఉన్న దెబ్బ గట్టి కొట్టిందిరా, శబాష్.
హాయ్.
హాయ్ రాధే.
ఆ ginger chicken, mutton biryani, prawn fry, బొంబడేలు పులుసు, మిఠాయికి వెళ్ళి ఫ్రూట్ సాలెడ్.
ఇంతేనండి?
రెండు టూత్ పిక్స్ కూడా చెప్పు, ఇద్దరం కలిసి తిందామే.
ఏ డాక్టర్ చెప్పాడండి?
Doctor Sunil. C C plus plus Oracle bracket లో జావా. ఓకే వెళ్ళండి.
సరేనండి, ఆగు, రెండు రెండు తీసురా.
బాబు వద్దు, ఒక్కొక్కటే తీసురా. డాక్టర్ గారు ఎక్కువ తినదని చెప్పారు, కొలెస్ట్రాల్ వచ్చేద్దంట.
అలాగే సార్. ఏంట్రా నాన్న, నిజంగా కాలికి డ్యామేజ్ అయిందా లేదంటే బిల్డప్?
కొన్ని నిజాలు కనపడవరా, కట్లేసేస్తారు. ఎరా ఉట్టి చేతులు ఊపుకుంటూ వచ్చారా, అయినా తెచ్చారా?
తాలేదురా.
చాలు, పళ్ళన్నీ అయిపోయినాయి, ఎవరు ఏం తేలేదంట. కొంపతీసి మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా ఏంటి?
నోరు మీరా దున్న.
ఎలా ఉంది?
పళ్ళ రసాలు అవి ఎక్కువగా తాగడం వల్ల ఇప్పుడు బానే ఉంది.
పోన్లే, ఆ దేవుడి దయ వల్ల ప్రమాదం తప్పింది.
కిరణ్ కి తెలుసా?
వాడి కోసమే ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు.
sunil ఫాదర్ కి ఫోన్ చేశారా?
అయ్యి బాబు, మీరు అంత సాహసం చేయకండి, మా నాన్న సంగతి మీకు తెలదు. నాకు ఆల్రెడీ నేను తెలితే వచ్చి మెల్లరికి కూడా ఎత్తాడు.
డాక్టర్ ఏం చెప్పారు? పది రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. నేను చూసుకుంటాను కదా.
అంటే ఈ పది రోజులు ఆఫీస్ మానేసి నువ్వు ఇక్కడే ఉంటావా? ఏం అక్కర్లేదు, వీడు మా ఇంట్లో ఉంటాడు.
మీకెందుకు నానమ్మ ఇబ్బంది?
ఇందులో ఇబ్బంది ఏముందమ్మా, వీడు మాత్రం నా మనవడు లాంటి వాడు కాడా? ఏరా?
Yeah, grandson. చాలు, కొంచెం పాలు బా తాగేసి బయలుదేరదాం.
నిన్ను
ఇదిగో ఇది కూడా తిను.
యారా ఏం తెచ్చావు?
ఇంతకీ ఎలా ఉందిరా?
చూస్తున్నావుగా, పొద్దున్నుంచి డజన్ ఆపిల్ పళ్ళు తిన్నాడు.
అది ఇప్పుడు చెప్పాలా? ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే పావు కేజీ పళ్ళు తేలవరా? ఏడిసినట్టు ఉంది మన ఫ్రెండ్షిప్. అమ్మాయి హార్లిక్స్ తాయే.
అలాగే.
ఎక్కడెట్టే
తిను.
అవునరా, ఇంతకీ తగ్గిందా?
కొంచెం బెటరా.
ఆ పోన్లే. అదేంట్రా తగ్గిందన్నావు కదా?
అంటే పిసికేస్తావా?
ఏంటి అలాగున్నావు?
ఈ వర్క్ చాలా బోరుగా ఉంది చాలు.
అసలు చేస్తే కదా బోర్ ఫీల్ అవడానికి.
వస్తే చేస్తానని చెప్పేంటి మాకు? అసలు ఈ కంప్యూటర్స్ అన్ని కలిసి కట్టకట్టుకుని పేలిపోతే కన్నా జీవితానికి మనశ్శాంతి ఉండదు.
ఆహా, అంత కష్టమేమొచ్చిందమ్మా?
కష్టం అంటావేంటి చాలు, ఒకటి కాకపోతే ఒకటైనా అర్థం అవ్వాలి కదా. అసలు ఈ కంప్యూటర్ నాకు ఒక ముక్క కూడా అర్థం కావట్లేదు.
నువ్వేంట్రా బాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి మమ్మల్ని తినేస్తున్నావు?
మేమేం సరదా కావాలదమ్మా, మా నాన్న పోరు పడలేక అయ్యాం. ఈ కంప్యూటర్ నాకు అర్థం కాదని చెప్పాను. కంప్యూటర్ ఉద్యోగం అయితే కట్నం ఎక్కువ ఇస్తారా, కావాలంటే పెళ్ళైన తర్వాత మానేద్ది కానీ గొడవ చేసి మరీ జాయిన్ చేయడు.
అయితే మీ నాన్న కోరిక తీరిందనమాట.
ఏ బాగా తీరింది. నాకు ఈ ఉద్యోగమో రాదు, కొంతమందిని తగులుకోవడం వల్ల కట్నమో రాదు.
వద్దు.
ముందు చూడంగానే అందరికీ నకరాలు మొదలవుతాయి.
మూత ఓపెన్ చేస్తాం కలరా రావట్లేదేంటి?
Hi Sandhya, Shalu, Deepti, what is surprise? Come come come, రండి రండి రండి. అక్కడ కూర్చోండి. అక్కడ
ఎవరు లేరా?
లేరా? లేరు. రండి రండి, మీరు అక్కడ కూర్చోండి. Please come.
Hi ఎంతసేపు అయింది వచ్చి?
hi.
Actually I'm very busy with my computer.
Yeah Sandhya, నాన్నమ్మ ఎలా ఉంది?
మిమ్మల్ని అందరినీ అడిగినట్టు చెప్పమంది.
మీరు వెళ్ళండి, మేము అడిగాను చెప్పండి.
మీ అందరినీ ఒకసారి ఇంటికి రమ్మని చెప్పింది.
మేము వస్తాం, మీరు వెళ్ళండి.
ఏయ్ ఏంట్రా మాట మాటికి వెళ్ళండి వెళ్ళండి అంటున్నావు, వేషాలు వేస్తున్నావా?
ఉంటే ఉండండి, దానికి సీరియస్ లో వార్నింగ్ ఎందుకు? లోపల సిస్టమ్ ఆన్ లో ఉంది, నేను వెళ్ళి పని చేసుకొస్తాను, మీరు లోపు మాట్లాడుకుంటూ ఉండండి.
నువ్వు మూసుకొని కూర్చో, మేము పనిలోకి వచ్చాం అనుకున్నావా? లేస్తే కాళ్ళు ఇరుగుతాయి.
తొందరగా పంపించారా, కూలింగ్ పోద్ది.
నేను మేనేజ్ చేస్తావు కదా.
కిరణ్, పిక్చర్కి వెళ్దాం అనుకున్నాం కదా.
ఒరేయ్, నీకు దండం పెడతా, నాలుగు పీకేస్తున్నాను, తొందరగా పంపించారా?
ఉండరా, నేను చూస్తా కదా. నువ్వెప్పుడు సినిమాలు ఏంటి దీప్తి, హ్యాపీగా రూమ్ లో కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు కదా.
Thanks రా, చాలా బాగా చెడగొట్టు, ఏడిసినట్టుంది.
నాకే అర్థం కావట్లేదు ఏం చేయాలి. సరే కానీ నేను చెల్లి.
What happened to them?
ఏంట్రా మన నెంబర్ కొడుతున్నావే?
జస్ట్ మినిట్, ఫోన్ మా ఇంటి నుంచి అనుకుంటా. ఓకే.
డల్ గా ఉన్నారేంట్రా? సండే స్పెషల్ ప్రోగ్రామ్ ఏం ప్లాన్ చేయలేదా?
సండే సండే రా.
సండే
సండే
ఆ సండే. అబ్బా
సండే.
ఎరా గ్రాండ్ సక్సెసా?
షాపింగ్ వెళ్ళి ఏం కొన్నావు?
చుడిదార్.
ఆహా, చాలా బాగుంది. మీ నాన్నమ్మక
వీడికి పనిచేస్తుందన్నమాట.
ఏం లేదులే.
నాకు కూడా ఫోన్ చేయరా.
ఆ? ఆ.
నాకే నాకే ఆ ఫోన్ నాకే. హలో వచ్చేస్తున్నా.
పదండి సినిమాకి బయలుదేద్దామా?
రే సినిమా ప్రోగ్రామ్ నువ్వే క్యాన్సిల్ చేసావు, మర్చిపోయావా?
చా, నేను ఎప్పుడు క్యాన్సిల్ చేసాను రా? అయినా రోజు రూమ్ లో కూర్చుని కబుర్లు ఏంట్రా, పద హ్యాపీగా సినిమాకి వెళ్దాం.
రే ఆ మాట నా కళ్ళలో చూసి చెప్పరా.
చూసా.
ఎవర్రా గర్ల్ ఫ్రెండా?
అవును, కరీనా కపూర్. నీకు అవసరమా?
కరీనా కపూరా? నేను హృతిక్ అడిగానని చెప్పలేకపోయావా?
దీంతో జీవితాంతం బతకాలి.
Thank you Kiran.
ఏంటి కిరణ్, మీ రూమ్కి ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి?
ఇవాళ సండే కదా, వస్తుంటాయి.
ఇంకా వస్తాయి. రే పనే, ఎక్కడికి వెళ్తున్నావురా?
ఫోన్ వచ్చిందిరా.
నీకు వరుసగా రెండు సార్లు వస్తుందా?
రాకూడదా?
ఫోన్లు మీకే వస్తాయా? మాకు రావా?
ఎలా మాకేం తెలుసు, నీకు రాకపోతే మమ్మల్ని చేయమంటావా?
ఇందాక ప్రియా ఫోన్ చేసింది, ఇప్పుడు సుబ్బలక్ష్మి.
రాజలక్ష్మి చేసిందిరా, నాకే ఫోన్.
రేయ్, నీ పేజ్ వస్తుంది, వెయిట్ చేయి.
లైన్ ప్రకారం ఆ ఫోన్ నాదే, నేను మాట్లాడాల్సిందే.
నాది, నా ఛాన్స్ ఇది.
అరే, ఇప్పుడే కదా నువ్వు మాట్లాడింది, నేను మాట్లాడతా.
అదేంట్రా నువ్వు చూడు, ఇదిగో నేను తీసుకొచ్చానా లేదా షాప్ నుంచి?
అరే డబ్బులు నేనే కదా ఇచ్చింది నీకు.
రే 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 అంత తాగేసి రే, ఇవ్వరా, మా మా ఛాన్స్ రా, రే.
అరే అరే ఇవ్వరా, అరే, వదలరా, రే.
రే.